మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one.
February ఇరవై గురువారం మేషరాశి వారికి ఆశ్చర్యం కలిగించే వార్త. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. గురువారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఈ రాశి వారికి ఏ విధమైన వ్యక్తులు రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలో అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందు ఇంతవరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వారు దూర ప్రయాణాలు చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు మీకైతే తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. మొదలు పెట్టాలనుకుంటున్న పనులను ప్రారంభించి అందులో గొప్ప విజయాలను సాధిస్తారు. అలాగే మీకు జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి మలుచుకోబోతున్నారు. ఇక ఈ రాశి వ్యక్తులకు మీరు చేస్తున్న పనుల నుండి ఒత్తిడి బయటపడతారు. ఆఫీసులో మీకు సహోద్యోగుల సహాయం అనేది పొందుకుంటారు. ఇక మీరు డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేసే దగ్గర నుండి సేవింగ్స్ లోకి మారబోతున్నారు. డబ్బుల విషయంలో మీరైతే జాగ్రత్తలు మొదలు పెడతారు. కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది. స్నేహితులు మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు రేపటి రోజున నూతన అవకాశాలు రాబోతున్నాయి. ఇక వ్యాపారంలో కూడా అభివృద్ధి చెందుతారు. ఆదాయపరమైనటువంటి మార్గాలను పెంచుకుంటారు. మీ వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టే ఆలోచన చేస్తారు. ఖచ్చితంగా ఫలిస్తుంది. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. శుభకార్యాలు చేయడానికి ఆలోచన చేస్తారు. భవిష్యత్తు గురించి కష్టపడి పనిచేస్తారు. ఉన్నటువంటి లక్ష్యాలను చేరుకోవడానికి బాగా కృషి చేస్తారు. రుణ బాధల నుండి విముక్తిని పొందుతారు. ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఆగిపోయిన పెండింగ్లో ఉండే పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. జనంలో మంచి ఆకర్షణ, కోర్టు పరమైన సమస్యలు దూరమైపోతాయి. మీకు చక్కటి సానుకూలత అనేది ఏర్పడబోతుంది. మీకు సంబంధించినటువంటి కేసుల్లో అనుకూల తీర్పు వస్తుంది. ఇక ఈ రాశి వారికి ఆశ్చర్యం కలిగేటటువంటి గొప్ప గొప్ప అవకాశాలు, నూతనమైన మార్గాలు అయితే మీ ముందుకు తెరవబడుతున్నాయనే చెప్పుకోవాలి. ఈ రాశి వారు ఏ పని అయితే మొదలు పెడుతున్నారో ఆ పని వీరు చేయడానికన్నా ముందే పూర్తయిపోయేటటువంటి అనుకూలమైన పరిస్థితులు ఎదురుకాబోతున్నాయి. దీనిని బట్టి వీరైతే ఆశ్చర్యపోతూ ఉంటారు. వీరు చేయదలుచుకున్న పని కష్టం లేకుండా ఈజీగా సులువుగా వీరికైతే పూర్తయిపోతూ ఉంటుంది. దేవుడి యొక్క చేతి హస్తం అనేది వీరికి తోడుగా ఉంటుంది. వీరైతే గనక దాన్ని గమనించుకోలేకపోతూ ఉంటారు. వీరి కష్టంతోనే పని పూర్తయిందని, వీరి తెలివితేటలతోనే పూర్తయిందని అనుకుంటూ ఉంటారు. అది ఎంత మాత్రము వాస్తవం కాదు. దేవుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండబట్టి మీరైతే కనుక పనిని మీరు ఈజీగా పూర్తి చేయగలుగుతున్నారు. మీరైతే కనుక మీరు అవసరతలో ఉన్నవారికి, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారికి మీరైతే కనుక దానం చేయడం ద్వారా, సహాయం చేయడం ద్వారా, మీకు తోచినంతలో వారికైతే మీరు ఇవ్వడం ద్వారా మీకు ఇటువంటి మంచి మంచి ఫలితాలు ఇంకా ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే కనుక పేదవారి పక్షాన దేవుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. మీరు అటువంటి వారికి సహాయం చేస్తే మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. ఇక గోమాతను సేవించడం ద్వారా సకల దేవతలను ఆరాధించినంతటి పుణ్యఫలం కలుగుతుంది. ఇక ఈ రాశి వారు శివారాధన చేసుకోవడం ద్వారా, హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా మేలుకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.